అన్నయ్య, ఈయన నన్ను రోజు ఇంటి పనులు చేయమని వేధిస్తున్నాడు అన్నయ్య. ఈయన దగ్గర నేను ఉండలేను అన్నయ్య, వచ్చేస్తాను అన్నయ్య మన ఇంటికి.
సరే వచ్చాయి.
అన్నయ్య, నేను ఇంకా ఇంటికి వెళ్ళను అన్నయ్య.
ఊరుకో ఊరుకో, చెల్లిని లోపల తీసుకెళ్ళు. బయటికి వెళ్ళాలన్నాను కదా, ఇంకా రెడీ అవ్వలేదా?
ఎక్కడండి, బాబుతోనే సరిపోతుంది. ఇంకా సింక్లో గిన్నెలు కూడా ఉన్నాయి.
ఏం కాదులే, చెల్లి ఉంది కదా, కడిగేస్తుందిలే.
నువ్వు బయలుదేరు వదినా, కడిగేస్తాను.
ఏంటే సట్ట ఐరన్ చేయమని చెప్పాను కదా, ఎందుకు చేయలేదు?
నాకు ఎక్కడండి టైం సరిపోతుంది.
సరేలే, చెల్లికి చెప్తాను, ఐరన్ చేసేద్దులే.
సరే అన్నయ్య, నేను చేసేస్తాను, నాకు ఇవ్వు.
ఫంక్షన్ టైం అవుతుంది, ఇంకా నువ్వు రెడీ అవ్వలేదా?
బట్టలు నానబెట్టేశానండి, మీరు వెళ్ళండి, నేను రాను.
వాడు నా క్లాస్మేట్, ఇద్దరం వెళ్ళకపోతే ఫీల్ అవుతాడు. చెల్లి ఉంది, బట్టలు ఉతికేస్తుందిలే.
మీ ఇంట్లో ఉండి మీ పనులు చేసే కన్నా మా ఇంట్లో నేను పనులు చేసుకుంటే మా ఆయన నన్ను మహారాణిలా చూసుకుంటాడు. వస్తాను. కాదు కాదు, రాను.
What vision, what thought! పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.